వరకు ఎన్ని ఇంప్లాంట్స్ చేసి ఉంటారు మీ చేతులతో? ఎన్ని బ్రెస్ట్ లిఫ్టింగ్ చేసి ఉంటారు? అంటే ఎన్ని ఆపరేషన్ సర్జరీస్ చేసి ఉంటారు ఇప్పటి వరకు మన హైదరాబాద్కి సంబంధించి?
బ్రెస్ట్ సర్జరీస్ అయితే మనకు ఒక అంటే అట్లీస్ట్ మా సెంటర్లో యావరేజ్గా 50 to 7, అంటే ఓన్లీ ఇంప్లాంట్స్ అని చెప్పేది 50 to 70 implants per annum ఉంటాయి.
okay.
లిఫ్ట్స్ మనకు ఒక 20 to 25, 30. So యావరేజ్గా 100 వేసుకుంటే 15 ఇయర్స్ కదా ఉంటుంది, 1000 plus, 1000 to 1200 plus surgeries అయ్యాయి.
సో ఒకలా పెళ్ళి అయిన జంట కానీ చక్కగా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చక్కగా సమకూర్చుకొని ఇద్దరు వచ్చి అడిగి ఇట్లాంటి ఆపరేషన్స్ చేయించుకుంటూ ఉంటారా?
కామన్ అండి.
సో this అవును.
ఇప్పుడు విత్ పార్ట్నర్స్ వస్తారు. ఇన్ఫ్యాక్ట్ ప్రీ మ్యారేజ్ ముందు కూడా, ఆల్రెడీ మ్యారేజ్ ఫిక్స్ అయిన తర్వాత కూడా పార్ట్నర్ కన్సెంట్తో చేయించుకునే ట్రెండ్ ఉంది ఇప్పుడు.
ఓకే.
పార్ట్నరే వస్తున్నాడు పాపం. అంటే that is a very welcoming trend అది. అంటే అంత యాక్సెప్టెన్స్, ఈవెన్ జెంట్స్ కూడా అదే యాక్సెప్టెన్స్ ఉన్నారు కాబట్టి మనకు చాలా ఈజీ. తనకి ఏం జరుగుతుంది, what partner is getting, తనకు సైకలాజికల్గా హెల్ప్ అవుతుంది అని తెలిసినప్పుడు పార్ట్నర్ రావడం కూడా చాలా వెల్కమింగ్ అది. ఒకప్పుడు ఇది చాలా హిడెన్గా ఉండేది.
అవును.
ఇది they are coming as a partners and couple. Post marriage కూడా నాకు తెలిసి చాలా మందిలో ఒక 60%, 70% కపుల్స్ లాగా వచ్చి చేయించుకుంటున్నారు. సో దానివల్ల యాక్సెప్టెన్స్ పెరగడము, కపుల్స్ మధ్యలో డిఫరెన్సెస్ రాకుండా ఉండడము, సో ఇదంతా కూడా మనకి ఈజీ జాబ్. అదే ఒక పార్ట్నర్ వచ్చి ఇంకోళ్ళు రాకపోతే మనకు కాంప్లికేషన్ మళ్ళీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కష్టం కాబట్టి ఇద్దరు కలిసి వస్తున్నప్పుడు యాజ్ అ సర్జన్ నాకు ఆ మోరల్ రెస్పాన్సిబిలిటీ తగ్గుతుంది.
ఒకవేళ ఫ్యూచర్లో ఇంప్లాంట్స్ కానివ్వండి, అవి మాకు అవసరం లేదు, ఇంకా చాలు అనే స్టేజ్కి వచ్చిన తర్వాత they can remove?
Implant removal చాలా ఈజీ ప్రొసీజర్. ఎందుకంటే ఆల్రెడీ పాకెట్ క్రియేట్ అయి ఉంటుంది. అది పాకెట్లో షెల్లో ఉంటుంది. చిన్న నిక్కింగ్ బయటకు వచ్చేస్తుంది.
Okay.
Removal మనకు ఒక 20-25 మినిట్స్ ప్రొసీజర్, చాలా ఈజీ ప్రొసీజర్. లేదన్నా మీరు అడిగినట్టు వేరే ఏమైనా కాంప్లికేషన్ అయినా, ఒక లీక్ అయినా చాలా సింపుల్గా మనం దాన్ని తీసేసి మళ్ళీ వెంట పంపించేసేయచ్చు. They instantly get back to the normal life. Augment చేసినప్పుడు రికవరీకి టైం పడుతుంది తప్ప రిమూవల్ రికవరీ ఉండదు.
Okay.
ఎందుకంటే మీకు ఆల్రెడీ చెస్ట్ ఇన్ఫ్లేట్ అయి ఉంటుంది కాబట్టి వెంటనే తీసుకోవచ్చు. కొంతమందిలో ఈ తీసినప్పుడు దానికి ఆల్టర్నేటివ్గా మాకు ఫ్యాట్ ఫిల్ చేస్తారని అడుగుతారు.
అవును.
అట్లా మనం ఆల్టర్నేట్ ఆప్షన్స్ ఉంటాయి మనకు.
ఓకే.